భోజన విధి. అన్నంలో కొద్ది భాగము భూమిపైన పెట్టి మంత్రము చెప్పి మొదలు తీపి పదార్థములు, ద్రవ పదార్థములు తీసుకోవలెను. తర్వాత ఉప్పు, పులుసు, గట్టి వస్తువులు తినవలెను. అగస్త్యముని, కుంభకర్ణముని, శనిముని ఐదుగురిని ఆహారం తిన్న తర్వాత యాది చేసుకోవలెను. సాయంత్రము సంధ్య చేయవలెను. ఎవరైతే శ్రద్ధతో ప్రాతకాలము, మధ్యాహ్నకాలము, సాయంకాలము త్రికాల సంధ్య చేయుదురో వారి తేజస్సు పెరుగును. తూర్పు దిక్కు తలపెట్టి పరుండవలెను. శ్రీకృష్ణుని ప్రార్థించవలెను. అగస్త్యముని, మా మదమహాబలి, ముచకుంద, కపిలు, ఆస్తికము నులను ఐదుగురు సుఖము ఇచ్చువారని స్మరణ చేసుకోవలెను. పతివ్రత స్త్రీ ధర్మములు. భర్త దుర్గుణుడు, వ్యసనములు కలవాడు అయినా స్త్రీలు మంచి మనస్సుతో, మాటలతో, వాక్కులతో మరియు కర్మచే భర్తను దేవునిగా పూజించవలెను. కానీ కఠోరముగా మాట్లాడవద్దు. స్వతంత్రముగా బతకకూడదు. అహంకారము, కామము, కోపము విడిచి భర్తతో సంతోషముగా ఉండవలెను. స్త్రీలు ఇతర పురుషులతో స్పర్శతో గాని వికారముతో చెందదో అటువంటి స్త్రీ పతివ్రత శరీరంలో ఎన్ని వెంట్రుకలు ఉన్నవో అన్ని వంద సంవత్సరములు స్వర్గంలో ఉందురు.
ఏం కాలే. తాళం తిప్పకరా.
రాజు చింతలనపడి ఆహారము నిద్ర లేకుండెను. భార్య చింతలు. మంచి కథ.
నారదుడు పురుషోత్తమ వ్రతము చేయుట వలన కలిగిన ఫలితము. పుత్ర జీవిత దానము తరువాత సుదేవుని వరదానము.
కామెంట్స్ వస్తలేవు.
వస్తలేవు.
ఎందుకు? ఎట్లా తెలుస్తుందమ్మా కామెంట్స్ వచ్చి?
గిరి కింద వస్తాయి. పురుషోత్తమ మాసంలో దేవుని వద్ద దీపములు పెట్టుట వలన ఇప్పటి నుండి వచ్చును. మీరు శ్రద్ధతో దీపారాధన చేయగలరు. నువ్వుల నూనె లేదా నెయ్యి అరణ్యములో ఇంగువ నూనెతో దీపము పెట్టవలెను.
Zero likes.
మీ సత్కర్మలతో ప్రసన్నముతో మీ మంచి కొరకు చెప్పిన నామ పురుషోత్తమ మాసంలో దీపదానము చేయుట వలన కలుగు లాభము పదహారు రెట్లు ఎక్కువ. వంద వ్యతిపాత వ్రతము గాని దీపదానము పదహారవ వంతు కాజాలదు. దీపదానముల వలన ధనము, ధాన్యము, పశువులు, పుత్రులు, మనుమలు కీర్తి కలుగును. దానము మోక్షము లభించును. ఇంగువ దీపంలో పురుషోత్తమ మాసం ముగిసినది. వారు ఇంద్రలోకమునకు చేరి మరలా భూలోకము భరతఖండములో జన్మించి మంచి జీవితము గడిపిరి. మణిగ్రీవుడు బాహు కొడుకు చిత్రబాహు పేరుతో కీర్తి పొందెను. భార్య చంద్రకళ పేరుతో ఉండెను. పతివ్రత స్త్రీకి భర్త చేసే పుణ్యములలో సగభాగము కలుగును. పురుషోత్తమ మాస వ్రత దృఢ ధనువరాజు అడుగును. పురుషోత్తమ వ్రతము యొక్క ఉద్యాపన విడుపుట విధి వాల్మీకి ఋషి అదేందిరా?
ఆరని వస్తుంది. అదే ఫోన్ రొటేట్ ఉంది.
పర్వదినములలో దానము చేసిన అనంత ఫలము పుణ్యము వచ్చును. మౌనము సర్వ పాపములను పోగొట్టును. మంచి కీర్తి వచ్చును. స్నానము, హోమము మరియు భోజనము ఈ మూడు చేయునప్పుడు మౌనము పాటించవలెను. పురుషోత్తమ మాసంలో చల్లటి నీటితో స్నానము చేయవలెను. వారికి మనస్సులో ఉన్న కోరికలు, స్వర్గమోక్షము, ధనము కలుగును. మహత్యము అను నాలుగవ అధ్యాయం సమాప్తం.
ఉందనే.
ఇప్పుడు వినిపిస్తుంది నీకు.
సౌండ్స్ వస్తున్నాయి.
పెట్టుకును.
ఎందుకు ఊపుతున్నావు తెలుసా?
వరాహ పురాణ వ్యతిపాత వ్రతకథ. సూర్యచంద్రుని కోపంలో ఉన్న ఉత్పన్నమైన వ్యతి పాతని మొదటి కథ.
వచ్చింది.
వ్యాసముని శుకదేవునితో చెప్పిన వ్రతము వ్యతిపాత యోగములలో పూజ చేసిన ఎక్కువ ఫలము కలుగును. పూర్వము వరాహ భగవానుడు జగద్గురువు అడిగిన వ్యతిపాత వ్రతము బృహస్పతి భార్య తార చంద్రమాయ అపహరణు చేసెను. మిత్రభావంతో సూర్యభగవానుడు చంద్రునితో బృహస్పతి భార్యను విడిచిపెట్టుము అని చెప్పెను. అప్పుడు చంద్రుడు కోపగించి తన కంటితో సూర్యుడిని చూచెను. సూర్యుడు కూడా కోపముగా చంద్రుడిని చూచెను. వీరిద్దరి కోపము ఒక పురుషుడు జన్మించెను. పొడుగుపాటి దంతములు కలవాడు, భ్రుకుటి ముఖము కలవాడు, పొడుగాటి చేతులు కడుపు కలవాడు, నాలుగు ముఖములు కలవాడు మొత్తము భూమిని పాతాళమును భక్షించుటకు తయారు భక్షించుటకు తయారు అయ్యెను. అప్పుడు సూర్యచంద్రులు ఆపిరి. మీరు నా క్రోధమును ఆకలిని అడ్డు వచ్చినారు. నేను ఆ రెండింటిని ఎక్కడ పెట్టగలను? సూర్యచంద్రులు చెప్పిరి. నీవు వ్యతిపాత అను నామముతో ప్రసిద్ధి చెందగలవు. నీ ఉత్పత్తి సమయంలో మంచి కర్మలు చేయువారు అక్షయ ఫలము పొందుదురు. నీ ఉత్పత్తి సమయంలో మీరు నాకు భోజనము మరియు క్రోధము పెట్టి వలసిన స్థలము చూపిరి. పూజ చేసిన వారికి పుత్రులు, ఐశ్వర్యము, ధనము, సుఖములు, కీర్తి, పుష్టి, ఆరోగ్యము, రూపము, గుణములలో కళ్యాణము పొందుదురు.
అంటే అప్పటి నుంచి నా ఫోన్ పడుతుంది ఇలా.
వ్యతిపాత యోగంలో దానము చేసిన ఆ సంఖ్యాఫలము దొరుకును. చంద్రులు చంద్రులు ఉన్నంత వరకు స్వర్గములో ఉందురు. ఇది శ్రీ వరాహ పురాణంలో వ్యతిపాత వ్రతము కథ సమాప్తము. నారదుని పురాణంలో వ్యతిపాత కథ. వ్యతిపాత కథ యుధిష్ఠిరుడు చెప్పెను. మార్కండేయ ముని అడుగును.
ఇక మనకి వస్తుంది.
అవి రావు.
ఇవన్నీ లైవ్లో వస్తాయా ఇట్లా?
అందులో పెట్టకురే. శ్రీ విష్ణు సంతోషించుట. మాలమాసము పన్నెండవ నెల పన్నెండు నెలలు అధిపతి అయి సంతోషముగా నుండెను. పురుషోత్తముడు శ్రీకృష్ణుని ప్రియపాత్రుడు అగును. భీష్మ, ద్రోణాచార్య, కర్ణ వారి భయము వలన పాండవులు పురుషోత్తమ మాసము చేయకుండా చేసెను. వీరు ఎంత కష్టపడుటకు మరి యొక్క కారణము చెప్పగలరు? శ్రీకృష్ణుడు చెప్పెను. ద్రౌపది పూర్వము మునికన్యగా ఉండెను. తండ్రి మేధావి ఋషి కొడుకుకు విద్య నేర్పినట్లు నేర్పెను. కన్యా స్నేహితురాలు భర్త పిల్లలతో సుఖముగా ఉండుట చూసి ఓర్వలేకపోయెను. మనస్సులో నాకు మంచి భర్తయే విధముగా పొందగలనని చింతించుచుండెను. మేధావి బిడ్డ కొరకు తగిన వరుణ్ణి చూచుటకు తిరిగి తిరిగి జ్వరము చచ్చి వచ్చి చచ్చెను. మేధావి అంత్యక్రియ చేయుట. తండ్రి నన్ను ఎవరి చేతిలో పెట్టకుండా మరణించిరి. అక్కడ చుట్టూ ఉన్న ఋషులు బ్రాహ్మణులు ఏడ్చుట విని విచారించి శవమునకు దహన క్రియ చేసిరి. ఎనిమిదవ అధ్యాయం సమాప్తం.
ముని దూర్వాస మేధావతి వద్ద వచ్చుట. మేధావతి అక్కడనే ఉండి తండ్రి గురించి విలపించసాగెను. విముక్తి పొందుటకు విచారించుచుండెను. అంతలో శివుని అంశము నుండి పుట్టిన దూర్వాసముని ఆశ్రమమునకు వచ్చెను. దూర్వాస పరాక్రమ వర్ణన. దూర్వాసముని బాల్యములోనే తన తల్లి కుంతీ దేవతలను ఆకర్షించే విద్య చెప్పెను. దూర్వాసముని కృష్ణుని మరియు రుక్మిణి ఎద్దుల వలె తన రథమునకు కట్టి నడిపించుచుండెను. రుక్మిణికి నీరు దప్పిక కలిగెను. కృష్ణుడు భూమిని వత్తి నీరు వచ్చేటట్టు చేసి రుక్మిణి దాహము తీర్చెను. ముని చూచి పెద్ద తనము చూపినావు, కావున ఒకరిని విడిచి ఒకరిని దూరముగా ఉండగలరు. అత్రిముని భార్య అనసూయాదేవికి జన్మించిన దూర్వాసముని మేధావతిని చూచి లేచి నమస్కరించి పూజ చేసెను. మా నాయన పుణ్యము వలన మీరు వచ్చినారు. దూర్వాసుడు మేధావి స్వాగతం చెప్పుట. అవేం వస్తలేవు ఇందులో. మనుష్య దేహము ధర్మము ఆచరించుటకై నగరము, గ్రామము, ధనము, పుత్రులు, బంధువులు ఇట్లు మంచి చెడు కలుగుచుండును. కాని మానవ జన్మ మరల కలుగదు. శరీరము వలన ధర్మము, జ్ఞానము, మోక్షము పొందవచ్చును. ధర్మమే తనకు రక్షించును. గోమయముతో గుండ్రముగా కాని నాలుగు మూలల కాని మండలాకారము చేయవలెను. ఆపై కలశము ఉంచవలెను. కలశములోను నీరు నింపవలెను. కలశములో ముఖములో విష్ణువు, కంఠము రుద్రదేవుడు, మధ్యలో బ్రాహ్మణుడు, తల్లిదండ్రులు ఉందురు. పూజాఫలము కథ. ఈ విధముగా పృథ్వీ మీద మనుష్య జన్మము దొరికినందున పురుషోత్తమ మాసము భక్తితో పూజ చేయవలెను. సుఖములు మోక్షములు కలుగును. ఇరవై ఒకటో అధ్యాయం. పురుషోత్తమ వ్రత నియమాలు. రాజా దృఢధనుడు అడుగుట, వాల్మీకి ఋషి చెప్పుట. మంచిగా పవిత్రముగా ధర్మము ఆచరించవలెను. అభిషణ్య ఆహారము గోధుమలు, బియ్యము, పెసరపప్పు, అరటి పండ్లు, ఆ సమయమున వచ్చు పండ్లు, పాలు, పెరుగు, నూనె లేని వంట తినవచ్చును.
రాలే అమ్మ ఫోన్.
దూషించిన అన్నము తినకూడదు. ఎర్ర కందిపప్పు, మాంసాహారము, అన్నము, పరస్త్రీ, తీర్థ యాత్రలు విడిచిపెట్టవలెను. ఇతరులను నిందించరాదు. తోళ్ల సంచిలో ఉన్న నీళ్లు తాగరాదు. బ్రహ్మచర్య వ్రతము పాటించవలెను. ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ ఉల్లగడ్డ, గాజర్ గడ్డ, నీళ్లలో పండినవి కూరగాయలు తినకూడదు. నియమము లేని వ్రతము వలన ఫలదాయకము ఉండదు. వ్రతభంగము కాకుండా నియమము తీసుకోవలెను. ఉపవాస ఉపవాసము లేదా ఒక పూట భోజనము లేక ఫల ఫల ఆహారము నిర్ణయము తీసుకోవలెను. శ్రీమద్ భగవద్గీతను వినవలెను. పురుషోత్తమ మాసంలో లక్ష తులసి దళముతో పూజించినచో అనంత ఫలము కలుగును. పురుషోత్తమ మాసములో పూజ చేయువారి పవిత్ర శరీరములో సమస్త తీర్థములు క్షేమములు.
దాని బ్యాలెన్స్ ఏం కాదు, ఏం కాదు. ఏం లేవు కదా. నలభై రూపాయలు ట్వంటీ ఫోర్ చేసేసిన.
భగవంతుని భక్తుల దర్శనము కష్టతరం. ఈరోజు చాలా ఉత్తమ దినము. నా జన్మ ధన్యమయ్యెను. మీ రాక వలన నా పాపములు పోయినవని మీకు ఏనుగులు, గుర్రములు, పూర్తి రాజ్యము అర్పించుచున్నాము. వైష్ణవులకు దానము ఇచ్చిన మేరు పర్వతమగును.
ఎంతసేపు చదివించినావు మేడం?
శ్రీరామ పురుషోత్తమ నరహరి నారాయణ కేశవ గోవింద గరుడధ్వజ గుణానిధే దామోదర మాధవ శ్రీకృష్ణ కమలావతే యదుపతే సీతాపతే శ్రీపతే వైకుంఠపతే చారాచారాపతే లక్ష్మీపతే పాహి మాం పాహి మాం. ఓం లోక సమస్త సుఖినో భవంతు.
ఆలోచిస్తే.
దానముల్లో ముఖ్యమైనవి అన్నదానము. ఒక్క కిలో రెండు వందల యాభై గ్రాముల బియ్యము కానీ నూట ఎనిమిది బస్తాల బియ్యము వండి పప్పుతో అన్నదానం చేయవచ్చు. దీపదానం రెండు మాణిక్యములు వెలిగించి దానము చేయవచ్చును. ఒక సేదాదానము చేయవలెను. సనుగులు రెండు గోళాకారపు పాత్రలో తీసి దోసెలు పెట్టి సంపూట దానము చేయవలెను. ఒక్క కిలో గట్టి పెరుగు ఒక్క సన్నటి బట్టలో కట్టి మూడు గంటల తర్వాత అందులో చక్కెరను పొడి చేసి కలపాలి. సత్యనారాయణ వ్రతము వలె కలశము రాధాకృష్ణ పురుషోత్తముని ఫోటో పెట్టి చేయవలెను. దీనిని నియమనిష్టలతో చేయవలెను. ప్రతిరోజు దీపారాధన లేదా అఖండ దీపం పెట్టవలెను. శ్రీకృష్ణుడు పాండవులకు అధిక మాసం కథ చెప్పుట. పులస్త్య ఋషి శుక్ల ఏకాదశి కథ చెప్పుట.
భగవంతుడు ఒక లడ్డూను నూట ఎనిమిది తునకలు చేసెను. అవి నూట ఎనిమిది బంగారపు పళ్ళాలు, పీటలు అయ్యెను. బ్రాహ్మణులు ఆశ్చర్యపడిరి. మంచి మంచి వంటలయ్యెను. బ్రాహ్మణులు తృప్తిగా భోజనం చేశారు. రుచి చాలా అనుపముగా ఉండెను. రూపవతి ఇంటి వద్ద వంటలు మాయమైనవి. బ్రాహ్మణులు అరే ఏమి జరిగింది? ముగ్ధను హేళన చేసినందుకు దేవునికి కోపం వచ్చెను. ముగ్ధ మిగిలిన అన్నము తినెను. ముగ్ధకు దివ్యజ్ఞానము వచ్చెను. హరి చెప్పెను, హే ముగ్ధ, వరదానము అడుగుము. నీవు ఏదైనా గుండములో స్నానము చేసినావు చేశావో ఆ గుండము ముగ్ధ సరోవరముగా ప్రఖ్యాతిగాంచును. దీనిలో స్నానము చేసిన వారికి ముక్తి కలుగును. రూపవతి పరనింద వలన నరకములు పోయెను. భావ భూక్య భవంతుని ప్రసన్నత అను మూడవ అధ్యాయం సమాప్తం. పతివ్రత స్త్రీ ధర్మములు.
అమ్మో, వన్ సిక్స్టీ త్రీ లెవెల్ ఓడాలి రే.
చిన్న.
వన్ సిక్స్టీ త్రీ లెవెల్ దాకా రీచ్ అయింది.
భర్త మాట్లాడనప్పుడు స్త్రీ మాట్లాడవద్దు. సంతోషముగా ముందుకు రావలెను. భర్త ఆజ్ఞ తీసుకుని బయటకు వెళ్ళవలెను. ఒకే వస్త్రం.